ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల కురుక్షేత్రాన్ని చాలా ఫెయిర్ పాలిటిక్స్తో తన పాలనను రెఫరెండంగా భావించుకుంటూ ఓటేయమని అడుగుతున్న వేళ, తన 5 సంవత్సరాల పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి చాలా ధైర్యంగా ప్రజల ముందుకు వెళ్తున్న వేళ, 2019 ఎన్నికలకు ముందు నేను గనక ఏదైనా మాట ఇచ్చి తప్పితే ఓటు వేయకండి అని చెప్పి ధైర్యంగా ప్రజల ముందుకు వెళ్తున్న వేళ, తాను 2019లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టో 100కు 100% అమలు చేశామని చెప్పి ప్రతి గుమ్మం దగ్గరకు వెళ్ళి మరీ వాళ్ళ పార్టీ నాయకులను ప్రజల దగ్గర నుంచి మార్కులు వేయించుకుంటున్న వేళ, and at the same time తన ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని ప్రాంతాల్లో ఇచ్చినటువంటి కీలకమైన ఎన్నికల హామీలు నెరవేర్చాడా, దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారం చూపెట్టాడా తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ప్రస్తుతం మనం ఇప్పుడు ప్రొద్దుటూరులో ఉన్నాం. 2019 ఎన్నికలప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రొద్దుటూరు ప్రజలు దశాబ్దాలుగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటి అని అంటే నీటి ఎద్దడి. ఇక్కడ తాగునీరు కావాలి అంటే ఏ అర్ధరాత్రి అప్పుడు అర్ధగంట ముక్కాలు గంట నీళ్ళు వస్తే ఆ నీళ్లు పట్టుకోవడం కోసం నిద్రాహారాలు మాని మరీ ఎదురు చూసే పరిస్థితి. మొత్తం కడప జిల్లాలో తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నటువంటి ప్రాంతం. 2 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రొద్దుటూరు జనాభా దశాబ్దాలుగా ఎదుర్కొంటున్న సమస్య, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నీటి ఎద్దడిని తీరుస్తాను, 24 గంటలు తాగునీరు అందిస్తాను, ఆ అందించిన మాటను నెరవేరిస్తేనే 2024 ఎన్నికల్లో నాకు ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 19 ఎన్నికలకు ముందే చెప్పిన మాటను నెరవేర్చిన ప్రదేశంలో మనం ఇప్పుడు ఉన్నాం. ప్రస్తుతం ఇదే మొత్తం ప్రొద్దుటూరు నగరానికి కూడా నీటిని సరఫరా చేసే ట్యాంకు, నీటి శుద్ధి కేంద్రం ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. శ్రీశైలం నుంచి నీళ్ళను గండికోట దగ్గరకు తీసుకుని వచ్చి, గండికోట దగ్గర నుంచి మైలవరం, మైలవరం నుంచి ఈ 150 కోట్ల రూపాయలతోటి పైప్ లైన్లు వేసి ఇక్కడికి తీసుకొని వచ్చారు. బట్ ఇక్కడ మనం ఖచ్చితంగా కనుక స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని కూడా డెఫినెట్లీ అభినందించాల్సిందే. ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఈ విషయంలో ఆయన మీద కృతజ్ఞతాభావంతోనే ఉన్నారు అని చెప్పి మాకు క్షేత్రస్థాయిలో అనిపించినటువంటి భావన. సో ఇక్కడ కనుక మనం చూసుకుంటే 24 గంటలు ప్రొద్దుటూరు నగరానికి మొత్తం ఇంటింటికి కుళాయి, ఇంటింటికి నల్ల వేసి పట్టపగలే నీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగునీరు అందించే బృహత్తర కార్యక్రమం. దీన్ని ఇక్కడ ఏర్పాటు చేసి 8 నెలలు కావస్తుంది. 24 ఎన్నికలకు ముందే, అంటే దాదాపు 8 నెలల క్రితం 2023లో దీన్ని ప్రజలకు అంకితం చేశారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో నీటి ఎద్దడి లేదు, నీటి సమస్య లేదు, దశాబ్దాలుగా ఎవరూ పరిష్కరించలేకపోయారు. ఇక్కడ మనం తెలుసుకున్న మరో వాస్తవం ఏంటి అంటే 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నీటి ఎద్దడి సమస్యకు పరిష్కారం తెలుసుకునే చేయాలి ఖచ్చితంగా అని చెప్పి ఆయన భావించి తాను ఒక ప్రతిపాదన చేస్తే, తాను ఒక ప్లాన్ ప్రతిపాదన చేస్తే, అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇక్కడ లింగారెడ్డి అనబడే టీడీపీ నాయకులు. అప్పుడు దాన్ని అడ్డుకొని కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోయే వరదరాజుల రెడ్డి గారు తాను తెలుగుదేశం పార్టీలకు వెళ్ళిన తర్వాత దానికి అడ్డు పెట్టడం, మొత్తం మీద అయితే రాజశేఖర రెడ్డి గారి ఆలోచన పూర్తిగా ఆగిపోయింది. ఇక్కడే ప్రజలు కూడా కొందరి దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో మనకు అనిపించింది ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి గారి నీటి ఎద్దడి సమస్యకు పరిష్కారం చూపించే ఆలోచన ఆగిపోవడానికి కారణం ప్రధానంగా వరదరాజుల రెడ్డి గారు టీడీపీ తరఫున పోటీ చేయబోయే తన పేరైతే చెబుతూ ఉన్నారు. సో రాజశేఖర రెడ్డి గారి ఆ ఆలోచన న్యాయస్థానాల్లో ఇరుక్కుపోయింది అనే కంటే కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇరికిచ్చారు అని. సో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వదిలేశారు, దాన్ని ఇంకా దాన్ని పట్టించుకోలేదు. సపరేట్గా తను ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా నీట్గా, క్లీన్గా, ఫెయిర్గా ప్రొద్దుటూరు ప్రజలకు 24 గంటలు నీటి అందించే శుద్ధి నీటి కారాగారం, శుద్ధి నీటి కార్యక్రమం. ఏం కావాలి? విద్య అందుబాటులోకి వచ్చింది, వైద్యం అందుబాటులోకి వచ్చింది, తాగునీరు అందుబాటులోకి వచ్చింది, రోడ్స్ కానీ డెవలప్మెంట్ అయ్యాయి. మొత్తం మీద అనుకుంటే తాను ఇచ్చిన మాట నెరవేరిస్తేనే ఓటు వేయండి అని చెప్పి అంత స్ట్రాంగ్గా ఎందుకు చెబుతున్నాడు? క్షేత్రస్థాయిలోకి వచ్చిన తర్వాత మా యువ టీంకి అయితే మరింత క్లీన్గా, మరింత లోతుగా అర్థమైంది.
ఓర్పును ఆభరణంగా ధరించిన నాయకుడు, కష్టంలో ఒక్కడుగు వెనక్కేసి కుంభస్థలాన్నే కొట్టే అధీశుడు, శక్తివంతమైన జనము నుంచి లేచి నిలబడిన ఛత్రపతి జగన్ అంటే ఇప్పుడు మామూలు పేరు మాత్రమే కాదు, ఆంధ్ర ప్రజల పవరు.
ఒకడంటే ఒకడేలే సూర్యునిలా ఉదయించే ఇడుగూరి సందింటి లీడర్. వైఎస్ఆర్ ప్రతిరూపం, ప్రజలంతా పరివారం, ధీరాది ధీరుడి నాయక్. తన జనకుడి రాజబాటలో పరిపాలన జాడతడే. ఉనికేందని వణికిన రాష్ట్రమా భవిష్యత్తుకు తోడతడే. మానవత్వాన్ని కులమని చాటించే బీదల హర్షధ్వని ఇతడే.
Born for the people, Jagan made by the people, leader of the people, Jagan మోహనుడే. ఆంధ్రాకు సీఎం వైఎస్ఆర్ లాంటి రూపం, నామధేయమే జనతా జగనే.
పేదోడి పేటల్లో నవరత్నాలన్నీ కలిపాడే, మీకు వేరే సాటి లేదని బ్రతుకే పండగ చేశాడే. కష్టమున్న బ్రతుకుల్లో ఎవరెస్టు ధైర్యమితడేలే, సామధాన భేద దండ స్ఫూర్తిదాతై నిలిచాడే. సమరసింహపు లక్షణాలతో సముద్ర కెరటము నిమ్మలాత్ముడే, విజయ గీతిక విప్లవానికే జగను పరుగే అశ్వమే. ఇటు చిత్తూరు మొదలు శ్రీకాకుళం కొనకు మెరుపుల మెరుపతడే.
Born for the people, Jagan made by the people, leader of the people, Jagan మోహనుడే. ఆంధ్ర.
అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు సాయినాథ్ రెడ్డి.
ఓకే, మీరు ఇక్కడ పనిచేస్తున్నారా?
నేను ఇక్కడ వాటర్ మేనేజ్మెంట్లో ఇక్కడ మెగా కంపెనీ తరఫున ఇంజనీర్గా పనిచేస్తున్నాను.
ఇది ప్రొద్దుటూరులో వాటర్ ప్లాంట్. ఓకే, ఇప్పుడు ఇంజనీర్ గారు చూడండి, ఎందుకంటే ఇక్కడ చాలా నీటి ఎద్దడి సమస్య అనేటువంటిది రాయలసీమలో చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చినాడో ఇచ్చింది ఇచ్చినట్టుగా ఇప్పుడు ఈ వాటర్ ప్లాంట్ ఇంత కెపాసిటీ ఎంత ఉంది, ఇక్కడ నుంచి ఎంతవరకు సప్లై జరుగుతుంది, ఎన్ని గంటలు సప్లై జరుగుతుంది, ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇక్కడ మనకు మైలవరం నుంచి ఇది రన్నింగ్ అవుతుంది. మైలవరంలో మనకి ఇంటేక్ వెల్ ఉన్నది. అక్కడ నుంచి మనకు మైలవరం దగ్గర ఇంకొక GLBR ఉంది. అక్కడికి పంపింగ్ మెయిన్ ద్వారా 140 మీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ GLBR నుంచి మనకి ఇక్కడికి ప్రొద్దుటూరుకి ఓన్లీ గ్రావిటీ ద్వారా ఏరియేటర్ దగ్గరకు వస్తుంది. ఏరియేటర్ నుంచి స్టిల్లింగ్ ఛాంబర్, స్టిల్లింగ్ ఛాంబర్ నుంచి రా వాటర్ ఛానల్ ద్వారా ఫ్లాష్ మిక్చర్స్కి వెళ్ళి ఫ్లాష్ మిక్చర్స్ దగ్గర నుంచి క్లారిఫ్లక్లేటర్కి వెళ్తుంది. క్లారిఫ్లక్లేటర్ నుంచి అక్కడ మనకు ఇక్కడ ఆలం కెమికల్ హౌస్ దగ్గర ఆలం మిక్స్ అవుతుంది.
ఆలం ట్యాంక్.
ఆలం ట్యాంక్ ఆలం మిక్స్ అయ్యి అక్కడ మనకు క్యాలిఫ్లక్లేటరు ఫ్లాష్ మిక్చర్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకు ఆలం మిక్స్ అయినది ఫ్లాష్ మిక్చర్లో మిక్సింగ్ బాగా అయ్యి అక్కడ క్యాలిఫ్లక్లేటర్తో సిల్ట్ అనేది కిందికి వెళ్ళిపోయి వాటర్ అనేది మనకు స్వచ్ఛమైన వాటర్ పైకి వస్తుంది. అక్కడ నుంచి క్లియర్ వాటర్ ద్వారా ఫిల్టర్ బెడ్లోకి వెళ్తుంది. ఫిల్టర్ బెడ్లలో ఇంకా మనకు ఏమన్నా చిన్న చిన్న మైనర్వి ఉన్నా కానీ అవి ఫిల్టర్ బెడ్ల ద్వారా ఫిల్టర్ శాండ్ ద్వారా మనకు కంజెస్ట్ అయ్యి కిందికి వెళ్ళి మనకు మళ్ళీ ఇంకొక ఛానల్ ఉంటుంది ఫిల్టర్ హౌస్లో. అక్కడ నుంచి ఇక్కడికి మనకు సంపులోకి వస్తుంది. సంపు నుంచి మనం మళ్ళీ సంపు నుంచి మనం ELBRకి దాదాపుగా పంపింగ్ చేస్తాం. అది ఒక 15 మీటర్స్ అది జస్ట్.
ఇప్పుడు ఈ వాటర్ సప్లై అనేటువంటిది ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చింది?
మనకు జూలై 20th నుంచి ఓపెన్ అయింది ఇది.
2023. ఓకే.
ఇక్కడ మనకు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఓపెన్ చేశారు. Minister, home minister and municipal minister ఇద్దరు, MLA sir ఇద్దరు, ముగ్గురు వచ్చి ఓపెన్ చేసేసి అప్పటి నుంచి కంటిన్యూగా ఫస్ట్ ఒక 5 ట్యాంక్స్కి సప్లై చేసాం. తర్వాత ఇప్పుడు ఓన్లీ వన్ ట్యాంక్ పెండింగ్ ఉంది, అది కానీ 2 డేస్లో కంప్లీట్ అయిపోద్ది. మొత్తం ప్రొద్దుటూరు మొత్తం సప్లై అవుతుంది ఇప్పుడు.
అయితే 24 అవర్స్ సప్లై ఉందా?
24 అవర్స్ సప్లై అవుతుంది, 24 అవర్స్.
24 అవర్స్. కానీ ఒకప్పుడు పరిస్థితి చూస్తే అంటే ఈ ట్యాంక్ రాకముందు, ఈ వాటర్ సప్లై అనేటువంటిది అందుబాటులోకి రాకముందు వరకు పరిస్థితి ఎట్లా ఉండేది, ఎలా ఇబ్బంది పడేవాళ్ళు, ఇది వచ్చిన తర్వాత నుంచి ఎలా ఆ ఇబ్బందులన్నీ ఎలా రెక్టిఫై చేసుకోగలిగారు?
ఈ ప్లాంట్ రన్నింగ్ అయినప్పటి నుంచి కొంచెము వాటర్ స్కేర్సిటీ అనేది తగ్గింది అనిపిస్తుంది మాకైతే కనుక. ఎందుకంటే ఇంతకుముందు మేము కానీ చూసాం కొద్దిగా ప్రాబ్లమ్స్, బోర్ల ద్వారా మనం వాటర్ తీసుకుంటుంటే ఇప్పుడు డైరెక్ట్ మనము అక్కడ ఒక ఇంటేక్ వెల్ కట్టుకొని మైలవరం డ్యామ్ నుంచే డైరెక్ట్ సప్లై చేసుకొని దీనికి ఎమ్మెల్యే గారి కృషి, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డారని నేను.
మొత్తంగా ఇక్కడ 2 లక్షలకి పైచిలుకు ఉన్నట్టున్నారు.
ఉన్నారు, 2 ల్యాక్స్ ఉంటారు, 2 lakhs public.
2 lakhs.
మనం ఇప్పుడు ఈ డిజైన్ చేసినది 30 years పాపులేషన్కి డిజైన్ చేసేసాం.
సో రాయలసీమలో ఈ వాటర్ ప్లాంట్ ద్వారా ఈ ప్రొద్దుటూరులో ఈ తాగునీటి కష్టాలు తీరినట్టే అని అనుకోవచ్చా?
తీరినట్టేనండి.